అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుండి మన ఛానల్లో అగ్ని పురాణ కథలను వినిపించదలుచుకున్నానండి. అగ్ని పురాణ కథలను ఎవరైతే వినాలనుకుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు అగ్ని పురాణ కథలను విందాం. నైమిశారణ్యంలో మహర్షులందరూ కూర్చుని శ్రీమన్నారాయణ గురించి యజ్ఞం చేస్తున్నారు. ఆ సమయంలో సూత మహర్షి అక్కడికి వచ్చారు. మహర్షి, దేనిని తెలుసుకుంటే సర్వజ్ఞత్వం కలుగుతుందో అటువంటి విషయాన్ని మాకు తెలియచేయమని ఈ మునులందరూ సూత మహర్షిని ప్రార్థించారు. అప్పుడు సృష్టి మొదలు నుంచి ఉన్నవాడు భగవంతుడు పరబ్రహ్మ స్వరూపుడు అయిన శ్రీ మహావిష్ణువుని గూర్చి తెలుసుకున్నట్లయితే సర్వజ్ఞత్వం కలుగుతుందని సూతుడు చెప్పాడనమాట. ఒక రోజున సూతుడు ఈ విధంగా చెప్తున్నారు. నేను శుకుడు పైలుడు కలిసి బద్రికాశ్రమానికి వెళ్ళి వ్యాసునకు నమస్కరించి బ్రహ్మతత్వాన్ని చెప్పమని ప్రశ్నించగా వ్యాసుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఒక రోజున నేను మీలాగే వశిష్ఠుని కలిగా బ్రహ్మజ్ఞానం గూర్చి విధంగా చెప్పాడు. అగ్నిదేవుడు మునులకు దేవతలకు చెప్పిన బ్రహ్మజ్ఞానాన్ని మీకు బోధిస్తాను, శ్రద్ధగా వినండి అన్నాడు. ఇది అగ్నిదేవుడు చెప్పిన పురాణం కనుక అగ్ని పురాణం అయినది, వేదంతో సమానమైనది. చదివిన వారికి విన్నవారికి ముక్తి కలుగుతుంది. అగ్ని మునులకు దేవతలకు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. విష్ణువునైన నేనే కాలాగ్నిరుద్రుడను. మత్స్య కూర్మాది రూపాలను ధరించి నేను సృష్టికి ప్రళయానికి వంశానికి మన్వంతరానికి వంశానుచరితానికి కారణమైన వాడను, పర అపర విద్యలకి కారణమైన వాడను అని చెప్పాడు. మత్స్య అవతారం యొక్క వర్ణనను విందాం. అగ్ని మత్స్యావతారం యొక్క కథను వశిష్ఠుడికి ఈ విధంగా చెప్పాడు. పూర్వం కల్పాంతంలో భూమండలం అంతా సముద్రంలో మునిగిపోయింది. ఆ సమయంలో వైవస్వత మనువు తన భుక్తిముక్తులకు తేజస్సు చేయసాగాడు. అతడు జలతర్పణ చేస్తున్న సమయంలో ఒక చేప అతని చేతిలో చేరింది. ఆ చేపను రాజు నీటిలో విడిచివేద్దామని అనుకుంటూ ఉండగానే చేప ఈ విధంగా పలికింది, రాజా, నన్ను తిరిగి నీటిలో విడిచిపెట్టక పెద్ద చేపలు నన్ను తినివేస్తాయి అని ప్రార్థించింది. రాజు ఆ చేపను తన కమండలంలో వేసుకుని వెళ్ళిపోయాడు. కొద్ది కాలం ఆ చేప పెద్దదయ్యి ఈ విధంగా అంటుంది, రాజా, నన్ను విశాలమైన ప్రదేశంలో విడిచిపెట్టు అని అడిగింది. ఆ చేపను సరస్సులో విడిచిపెట్టాడు రాజు. అది మరింత పెద్దది పెరిగి ఈ విధంగా అంటుంది, నన్ను ఇంకా విశాలమైన ప్రదేశంలో విడిచిపెట్టు అని ప్రార్థించింది. రాజు ఆ చేపను తీసుకుని సముద్రంలో విడిచిపెట్టేశాడు. ఆ చేప 1,00,000 యోజనాల ప్రమాణంలో పెరిగింది. రాజు ఆశ్చర్యపోయి, నీవు ఎవరు? విష్ణుమూర్తివా? నీకు నమస్కారం జనార్దన, నీ మాయచేత నన్ను మోహంలో పడేస్తున్నావు అని ప్రార్థించాడు. అప్పుడు ఈ విధంగా అంటుంది చేప, రాజా, ఈ జగత్తును నిలపడానికి, దుష్టులను నశింపచేయటానికి నేను అవతరించాను. 7 రోజుల తర్వాత సముద్రం ఈ జగత్తును ముంచివేస్తుంది. ఆ సమయంలో నీ దగ్గరకు వచ్చిన నావలో బీజాలు వేసుకుని మహర్షులను తీసుకుని ఉండు. ఆ సమయంలో నేను నీ దగ్గరకు వస్తాను. ఆ నావను పెద్ద సర్పంతో నా కొమ్ముకు కట్టు అని చెప్పి ఆ చేప అంతర్ధానమైనది. తర్వాత వైవస్వత మనువు మత్స్యనారాయణుడు చెప్పినట్లుగానే చేశాడు. ఇప్పుడు కూర్మావతారం యొక్క వర్ణనను విందాం. అగ్నిదేవుడు కూర్మావతారం యొక్క కథను ఈ విధంగా చెబుతున్నాడు. పూర్వం దేవాసురు యుద్ధంలో దూర్వాసుని శాపం వల్ల దేవతలు ఓడిపోయారు. అప్పుడు దేవతలందరూ శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించి అసురుల నుండి రక్షణ కల్పించమని వేడుకున్నారు. మీరు రాక్షసులతో సంధి చేసుకుని క్షీరసాగర మథనం చేసి లక్ష్మీ కటాక్షాన్ని పొందమని విష్ణువు ఆదేశించాడు. దేవదానవులందరూ కలిసి క్షీరాబ్దికి వచ్చి మదించడం ప్రారంభించారు. ఆ పర్వతానికి ఆధారం లేకపోవడం వల్ల సముద్రంలో పర్వతం మునిగిపోతుంది. ఇప్పుడు విష్ణువు కూర్మ రూపం ధరించి మందర పర్వతాన్ని నిలబెట్టాడు. క్షీర సముద్రాన్ని మదిస్తూ ఉంటే ఆలాహలం పుట్టింది. ఆ విషాన్ని శివుడు కంఠంలో ధరించాడు. అలా తర్వాత వారుణీదేవి, పారిజాతము, కౌస్తుభము, గోవులు, అప్సరసలు పుట్టారు. లక్ష్మీదేవి ఆవిర్భవించి విష్ణువును వివాహం చేసుకుంది. దేవతలు ఆమెను స్తుతించారు. తర్వాత ధన్వంతరి జన్మించాడు. జంబుకుడు అతని చేతిలోని అమృత కలశాన్ని గ్రహించి దేవతలకిచ్చి వెళ్ళిపోయాడు. విష్ణువు మోహిని రూపాన్ని ధరించి అమృతాన్ని పంచిపెట్టాడు.
రాహువు చంద్రుని రూపాన్ని ధరించి అమృతాన్ని స్వీకరిస్తూ ఉండగా సూర్యుడు అతన్ని పట్టుకున్నాడు. విష్ణువు తన చక్రంతో అతని శిరస్సును ఖండించాడు. సూర్యచంద్రులు నా చే పట్టబడుతూ ఉంటారు, దాని గ్రహణం అంటారు. ఆ సమయంలో చేసే దానం అక్షయమగునని రాహువు విష్ణువుతో చెప్పాడు. ఆ తర్వాత విష్ణువు మోహిని రూపాన్ని విడిచిపెట్టాడు. తర్వాత శివుడు మోహిని రూపాన్ని తనకు చూపమని విష్ణువును కోరుకున్నాడు. తిరిగి విష్ణువు మోహిని రూపాన్ని ఈశ్వరునికి అంటే రుద్రునికి చూపించాడు. రుద్రుడు మోహిని మోహంలో పడిపోయి పార్వతీదేవిని విడిచిపెట్టి ఆమె వెంట పరుగులు పెట్టాడు. పరమశివుని వీర్యం పడిన ప్రదేశాల్లో బంగారు లింగాల క్షేత్రములైనాయి. ఇదంతా మాయా అని శివుడు తెలుసుకుని తిరిగి యథాస్థితికి వచ్చాడు. రుద్ర, ఈ లోకములో నీవు తప్ప ఎవరూ నా మాయను గ్రహించలేరని చెప్పి విష్ణువు మాయమయ్యాడు. ఇప్పుడు వరాహావతారం యొక్క కథను విందాం. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాజు ఉండేవాడు. అతడు దేవతలను జయించి స్వర్గలోకాలను ఆశ్రయించాడు. దేవతలందరూ ప్రార్థించగా శ్రీమన్నారాయణుడు వరాహ రూపాన్ని ధరించి హిరణ్యాక్షుణ్ణి వధించాడు. హిరణ్యాక్షుని సోదరుడు హిరణ్యకశిపుడు దేవతల యజ్ఞభాగాన్ని అపహరించేవాడు. దేవతలు ప్రార్థించగా విష్ణువు నారసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. బలి ఇలా మొదలైన రాక్షసులు స్వర్గాన్ని విడిచిపెట్టారు. దేవతల కోరికలను అనుసరించి విష్ణువు అదితి గర్భంలో వామనుడిగా జన్మించి బలి యజ్ఞశాలలకు వచ్చి 3 అడుగుల నేల దానంగా అడిగాడు. బలి 3 అడుగుల నేలను దానం చేయగానే వామనుడు విశ్వరూపాన్ని ధరించి 3 లోకాలను ఆక్రమించుకున్నాడు. పరశురామ అవతారంలో విష్ణువు భూలోకంలోని రాజులను జయించి శాంతిని నెలకొల్పాడు. ఇప్పుడు రామావతారం యొక్క కథను విందాం. నారదుడు వాల్మీకి చెప్పిన రామకథను అగ్నిదేవుడి విధంగా చెబుతున్నాడు. విష్ణువు నాభి నుండి పద్మం పుట్టింది. పద్మము నుండి బ్రహ్మ పుట్టాడు. బ్రహ్మకుమారుడు మరీచి, మరీచికి కశ్యపుడు, అతనికి సూర్యుడు, సూర్యునికి వైవస్వతుడు, అతనికి ఇక్ష్వాకుడు జన్మించారు. అతని వంశంలో కుకుస్తుతువు పుట్టాడు. కుకుస్తుతువునకు రఘువు, రఘువునకు అజుడు, అజునికి దశరథుడు జన్మించారు.
శ్రీ మహావిష్ణువు రావణాదులను సంహరించడానికి తాను నాలుగు విధాలుగా విభజించుకుని దశరథ మహారాజుకి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులుగా జన్మించాడు. విశ్వామిత్రుని కోరికను అనుసరించి యాగ సంరక్షణ కొరకు రామలక్ష్మణులు వెళ్ళారు. తాటకను సంహరించి విశ్వామిత్రుని నుండి అస్త్రశస్త్రాలను రాముడు పొందాడు. విశ్వామిత్రునితో కలిసి రామలక్ష్మణులు జనకుని యజ్ఞాన్ని, శివధనుసును చూడటానికి వెళ్ళారు. శతానందుడు విశ్వామిత్రుని ప్రభావం గూర్చి రామునికి తెలియచేశాడు. ఆ యజ్ఞంలో జనకుడు విశ్వామిత్రుణ్ణి రామలక్ష్మణులను పూజించాడు. రాముడు ధనుస్సును ఎక్కుపెట్టి సునాయాసంగా విరిచాడు. జనకుడు వీర్య సులకుడైన సీతను రామునికి, ఊర్మిళను లక్ష్మణునికి, తమ్ముని కుమార్తెలైన మాండవి శృతకీర్తులను భరతశత్రుఘ్నులకు ఇచ్చి వివాహం చేశాడు. ఇప్పుడు అయోధ్యకాండ యొక్క వర్ణనను విందాం. భరతుడు మేనమామ ఇంటికి వెళ్ళగానే దశరథుడు రాముని పిలిచి, రామ, రేపు ఉదయం నీకు యువరాజ్య పట్టాభిషేకం చేయాలని అనుకుంటున్నాను. నీవు ఈ రాత్రి వ్రతాన్ని ప్రారంభించు అని చెప్పాడు. వశిష్ఠుడు, సృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, రాష్ట్రవర్ధనుడు, అశోకుడు, ధర్మపాలుడు, సుమంత్రుడు అను దశరథుని యొక్క మంత్రులు కూడా ఆ విధంగానే చెప్పారు. రాముని పట్టాభిషేకానికి కావలసిన సంబరాలన్నీ సమకూర్చుకుని దశరథుడు వశిష్ఠాదులకు చెప్పి కైకేయి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే కైకేయి చెలికెత్తయగు మందర రామునికి పట్టాభిషేకం జరుగుతుందని అన్న విషయాన్ని తెలుసుకుని కైకేయి దగ్గరికి వచ్చింది. ఒకప్పుడు మందర అపరాధం చేయగా రాముడు ఆమె పాదాలు పట్టుకుని ఈడ్చాడు. ఆ కోపం మనసులో పెట్టుకుని కైకేయి దగ్గరకు వచ్చి, రామునికి పట్టాభిషేకం జరిగినట్లయితే మనకు మరణం సంభవిస్తుంది అని చెప్పింది. ఆ మాటలకు కైక ఆనందించి మందరకు ఒక హారాన్ని బహుకరించింది. నాకు భరతుడెంతో రాముడు కూడా అంతే, కానీ భరతునికి రాజ్యం లభించే ఉపాయం తెలియడమే లేదు అని కైకేయి మందరిని కోరింది. ఓసి తెలివి తక్కువదానా, భరతుడు నిన్ను నన్ను రాముని బారి నుండి రక్షిస్తాడు. రాముడు రాజవుతాడు. అటు తర్వాత అతని కుమారుడు రాజవుతాడు. దీనివల్ల భరతుడు రాజయ్యే అర్హతను కోల్పోతాడు. పూర్వం దేవాసురుల యుద్ధంలో శంబరుడు దేవతలను సంహరించాడు. అదే సమయంలో అక్కడ ఉన్న నీ భర్తను నీవు రక్షించావు. అతడు నీకు 2 వరాలు ఇచ్చాడు. ఆ 2 వరాలను ఇప్పుడు కోరుకో. ఒకటి రాముణ్ణి 14 సంవత్సరాల అరణ్యవాసం, రెండవది భరతునికి యువరాజ్యాభిష పట్టాభిషేకం చేయమని అడుగు అని మందర కైకేయికి బోధించింది. కైక కోపగృహం ప్రవేశించి మూర్ఛ వచ్చిన దానిలాగా క్రింద పడుకుంది. దశరథుడు బ్రాహ్మణ పూజ పూర్తి చేసుకుని కైక మందిరంలో ప్రవేశించాడు. కైక, ఇట్లా ఉన్నావేమిటి? రోగంతో బాధపడుతున్నావా, భయపడుతున్నావా? నీకేమి కావాలి చెప్పు, అది తీరుస్తాను. రాముడిపై ఒట్టు అన్నాడు దశరథుడు. ఓ రాజా, నిజం చెబుతున్నాను. పూర్వం నాకు ఇచ్చిన 2 వరాలు ఇప్పుడు తీర్చండి. రాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి, భరతునికి రాజ్యపట్టాభిషేకం చేయాలి. ఈ వరాలు తీర్చకపోతే విషం త్రాగి మరణిస్తాను అని పలికింది. ఆ మాటలు విని దశరథుడు క్షణకాలం మూర్చిపోయి తెలివి తెచ్చుకుని, మూర్ఖురాలా, నీకు రాముడు ఏమి అపకారం చేశాడు? నేనేం అపకారం చేశాను? రాముడు అరణ్యానికి వెళ్ళాక నీవు విధవై రాజ్యపాలన చేయి అని దశరథుడు కైకను నిందించి, రామా, నేను కైక చేత వంచింపబడ్డాను. నన్ను బంధించి నీవు రాజ్యపాలన చేయి, నీవు అరణ్యవాసం చేయాలి, భరతుడు రాజ్యపాలన చేయాలని విచారిస్తూ రాముడితో పలికాడు. రాముడు తండ్రికి కైకేయికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి కౌసల్యకు నమస్కరించి ఓదార్చి సీతాలక్ష్మణులతో కూడి అరణ్యానికి బయలుదేరాడు. సుమంతుడు రథంపై సీతారామలక్ష్మణులను తీసుకుని బయలుదేరాడు. ఆ రాత్రి తమసా నదీ తీరంలో విడిది చేసి అక్కడ పౌరులను విడిచిపెట్టి రాముడు అరణ్యంలోనికి వెళ్ళిపోయాడు. దశరథుడు దుఃఖిస్తూ కౌసల్య నివాస మందిరానికి వెళ్ళాడు. రామ లక్ష్మణ సీతారామలక్ష్మణులు నారబట్టలు ధరించి శృంగబేరమునకు వెళ్ళగా అచట గుహుడు అతన్ని పూజించాడు. అక్కడ రాముడు ఇంగుది వృక్షము మూలంలో నివసించాడు. లక్ష్మణుడు గుహుడు రాత్రంతా మేలుకొనే ఉన్నారు. ఉదయాన్నే జాహ్నవీ నది దాటి ప్రయాగ చేరారు. భరద్వాజునికి నమస్కరించి చిత్రకూట పర్వతానికి చేరారు. అక్కడ వాస్తు పూజ చేసి మందాకినీ తీరంలో నివాసం ఏర్పరచుకున్నారు. రాముడు సీతకు చిత్రకూట పర్వతాన్ని చూపించాడు. ఆ సమయంలో ఒక కాకి సీతను గీరింది. రాముడు కోపంతో ఐషికాస్త్రంతో ఆ కాకికి నేత్రాన్ని పోగొట్టాడు. అది దేవతలందరినీ ప్రార్థించి లాభం లేక తిరిగి రాముణ్ణే శరణు వేడింది. రాముడు అరణ్యానికి వెళ్ళిన ఆరో రోజున కౌసల్యకు దశరథుడు ఇలా చెప్పాడు. నేను యవ్వనంలో ఉన్నప్పుడు సరయూ నదీ తీరంలో ఒక శబ్దాన్ని విని అది జంతువు అనుకుని శబ్దభేదిని ప్రయోగించాను. నా బాణం తగిలి యజ్ఞదత్తుడు అనే బ్రాహ్మణ కుమారుడు సంహరించబడ్డాడు. ఈ విషయం తెలుసుకుని అతని తల్లిదండ్రులు చాలా దుఃఖించి, మేం పుత్రశోకంతో మరణిస్తున్నాం, నీవు కూడా పుత్రశోకంతో మరణిస్తావు అని శపించారు. అందువల్ల నేను పుత్రశోకంతో మరణిస్తున్నానని చెప్పి రామా అంటూ దశరథుడు స్వర్గస్థుడయ్యాడు. మేనమామ ఇంట్లో ఉన్న భరత శత్రుఘ్నులను వశిష్ఠాదులు పిలిపించారు. భరతుడు తన తల్లి మూలంగా అపకీర్తి వచ్చిందని విలపించి నూనె తొట్టులో ఉన్న తండ్రికి సరయూ నదీ తీరంలో అగ్ని సంస్కారం చేశాడు. వశిష్ఠాదులు రాజ్యపదవి స్వీకరించమనగా రాముని తీసుకుని వచ్చుటకు వెళ్ళదనని చెప్పి బయలుదేరాడు. శృంగి తీరం చేరి అక్కడ నుండి ప్రయాగ చేరుకుని భరద్వాజుని ఆతిథ్యాన్ని స్వీకరించి రామలక్ష్మణులు కలిశాడు. రామ, మన తండ్రి గారు మరణించారు, అందువల్ల నీవు రాజ్యాన్ని స్వీకరించు, నేను అరణ్యవాసానికి వెళతాను అని ప్రార్థించాడు. రాముడు ఆ మాటలు విని తండ్రికి తర్పణం విడిచి, నీవు పాదుకలు తీసుకుని వెళ్ళు, సత్యవాక్య పరిపాలకుడైన నేను తిరిగి రాజ్యానికి రాను అని రాముడు చెప్పగానే భరతుడు తిరిగి వెళ్ళి నంది గ్రామంలో నివాసం ఏర్పరచుకుని ఆ పాదుకలను పూజిస్తూ రాజ్యాన్ని పాలిస్తున్నాడు. రాముడు వశిష్ఠుని తల్లులను పంపించి వేసి చిత్రకూటం నుండి బయలుదేరి దండకారణ్యం వైపుకు బయలుదేరాడు. మార్గ మధ్యంలో అత్రి మహాముని అతని భార్య అయిన అనసూయను, శరభంగుని, సుతీక్ష్ణుని, అగస్త్య భ్రాతను అగస్త్యుణ్ణి కలుసుకున్నాడు. అగస్త్యుడు రామునికి ధనుస్సును ఖడ్గాన్ని ఇచ్చాడు. అక్కడ నుండి దండకారణ్యం చేరాడు. జనస్థానంలో గోదావరి తీరంలో పంచవటిలో నివాసం ఏర్పరచుకున్నాడు. శూర్పణఖ అక్కడికి వచ్చి రాముణ్ణి చూసి మోహించింది. నీవు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చావు? నన్ను వివాహం చేసుకో. అలా కాని పక్షంలో సీతాలక్ష్మణులను భక్షిస్తానని చెబుతూ వారిని భక్షించబోయింది. రాముని ఆజ్ఞను తీసుకుని లక్ష్మణుడు శూర్పణఖ యొక్క ముక్కు చెవులు కోసివేశాడు.
రక్తం కారుతూ ఉండగా శూర్పణఖ సోదరుడైన కరుని దగ్గరికి వెళ్ళి, కరుడా, నీవు రాముని లక్ష్మణుని సీతను సంహరించు, అలా చేసినట్లయితే నేను బ్రతికి ఉంటానని ఏడుస్తూ చెప్పింది. అలాగే అని చెప్పి ఖరుడు 14,000 మంది రాక్షసులను తీసుకుని రాముని మీదకి యుద్ధానికి బయలుదేరాడు. రాముడు యుద్ధంలో వారిని అందరినీ సంహరించాడు. శూర్పణఖ లంకా నగరానికి వెళ్ళి, నీవు రాజువు కాదు, ఖరదూషణాదులను సంహరించిన రాముని భార్య అయిన సీతను అపహరించి వివాహం చేసుకో. రామలక్ష్మణుల రక్తం త్రాగినట్లయితేనే నేను జీవిస్తాను, లేనిచో నేను మరణిస్తాను అని రావణుని దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకుంది. ఆ మాటలు విని మారీచుణ్ణి పిలిచి, నీవు బంగారు చిత్తవర్ణములైన మృగరూపాన్ని ధరించి రామలక్ష్మణులను దూరంగా తీసుకుని వెళ్ళు, నేను సీతను అపహరిస్తాను, అలా చేయకపోయినట్లయితే నిన్ను సంహరిస్తాను అని రావణుడు ఆజ్ఞాపించాడు. రావణుని చేతిలో మరణించుట కంటే ఆ దైవమైన శ్రీరాముని చేతిలో మరణించుట మంచిదని భావించి మారీచుడు బంగారు లేడి రూపాన్ని ధరించి సీత ఎదుట సంచరించసాగాడు. సీత బంగారు లేడిని కోరగానే రాముడు బాణాలు ధరించి బంగారు లేడి వెంట పరుగులు పెట్టాడు. కొంత దూరం వెళ్ళాక రాముడు బాణం ప్రయోగించడంతో ఆ మాయలేడి మరణిస్తూ హా లక్ష్మణ, హా సీత అంటూ మరణించింది. సీత చేత ప్రేరేపితుడై లక్ష్మణుడు రాముని చెంతకు బయలుదేరాడు. రావణుడు జటాయువుని రెక్కలు ఖండించి సీతను అపహరించాడు. సీతను తీసుకువచ్చి అశోకవనంలో బందీగా ఉంచాడు. సీత, నీవు మాకు ప్రముఖురాలైన భార్యగా ఉండు అని సీతతో పలికి, రాక్షస స్త్రీలారా ఈమెను రక్షిస్తూ ఉండండి అని చెప్పి రావణుడు వెళ్ళిపోయాడు. ఎదురుగా వస్తున్న లక్ష్మణుని చూసి, ఇది మాయామృగం, నీవు కూడా వచ్చేసావు, సీతను ఎవరో అపహరించి ఉంటారని అంటూ రాముడు ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ సీతాదేవి కనబడలేదు. సీత, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళావు అని విలపిస్తున్న రాముణ్ణి లక్ష్మణుడు ఓదార్చాడు. రామలక్ష్మణులు సీతను వెతకటం ప్రారంభించారు. సీతను రావణుడు అపహరించాడని జటాయువు రామునికి చెప్పి ప్రాణాలు విడిచింది. జటాయువుకి రాముడు అంత్య సంస్కారాలు చేసి ముందుకు సాగాడు. అక్కడ కదంబుణ్ణి సంహరించాడు. అతడు మరణిస్తూ సుగ్రీవుని కొలుసుకోమని చెప్పాడు.
విన్నారు కదండి, రేపటి భాగంలో కిష్కింధాకాండ యొక్క వర్ణనను విందాం. అగ్ని పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలు వినటం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.